మాని ముష్టికలకు ఇత్తుబట లెమ్మా నీ రూపముతో రమ్మా నాకెదుర గంగా రమ్యతరంగా. వైభవంగా మరి ఆ గంగను ఒక్కసారి అమ్మ అంటే చాలట. అందుకే లలితా సహస్రనామాలలో ఏమున్నది మొదటి నామం? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత ఉంది కదా. మొట్టమొదటి నామం ఏమిటి? శ్రీమాత. అంటే మొత్తం ప్రపంచాన్ని కాపాడేదే తల్లి. ఇంకో విషయం ఏమిటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా మొట్టమొదలు ఎవరు? జగన్మాతనే, ఆ మాతనే. కాబట్టి తల్లికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఎవరికి లేదు అని ఆ గంగమ్మ తల్లి గురించి చెప్పుతూ, మరి అదేవిధంగా ఒకసారి అమ్మా అంటూ పిలుస్తూ గంగలో స్నానం చేసేసరికి మన పాపాలను తీసివేసే తల్లి అమ్మా ఒక్కసారి ధవళ వస్త్రధారి అయి సాకారంగా నాకు కనిపించు అని పరీక్షిత్ మహారాజు కోరాడట. గంగాను ప్రార్థన చేశాడు ఆయన ప్రాయోపవేశం చేసే ముందు. కోరగానే వెంటనే ఆ తండ్రి వచ్చి పరీక్షిత్ మహారాజుకు చక్కని ధవళ వస్త్రాలతోటి గంగామాత దర్శనమిచ్చిందయ్యా. అటువంటి పరీక్షిత్ మహారాజు 7 రోజులలో మోక్షం పొందాడు కదా. అందుకే సమయం లేదు సమయం లేదు అనకూడదు. మనిషికి 7 సెకండ్లు చాలు, 7 నిమిషాలు చాలు, 7 రోజులు చాలు మోక్షం పొందడానికి. అందుకే భజగోవింద శ్లోకాలను మీరు అర్థం చేసుకుంటే సరిపోతుంది. భగవద్గీత కించిత్ గీత, భగవద్గీత కించిత్ గీత, గంగాజలం లవకణీత, భగవద్గీత కించిత్ గీత, గంగాజల లవణ కణిక పీత, సకృదపి యేన మురారి సమాశ ప్రియతే తస్య యయతే చరేణ. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. గోవిందం గోవిందం భజ మూఢమతే. బోలో ఆదిశంకర భగవానికి. అందుకే పరమాత్మ చెప్తున్నాడు, గంగా జలం ఈ రెండింటిని పట్టుకుంటే, మురారి అర్చన వీటిని పట్టుకుంటే పరమాత్మ మోక్షాన్ని కలిగిస్తాడయ్యా. మహానుభావులైనటువంటి శంకరాచార్యులు భజగోవింద శ్లోకంలో, భగవద్గీతలో బాగా అర్థం చెప్పాడు. గంగాజలపు బొట్టు నదులను గౌరవించాలి, నదీ ప్రాంతాలను ఓ 10 ఏళ్ల కింద ఉన్నట్టు ఇప్పుడు లేదు. ఎట్లా ఉన్నది? కాశీఖండంలో మనకు వర్ణన కూడా చేశారు గంగా నది. 10 ఏళ్ల కింద కొంత గంగా ప్రక్షాళన కాలే, కానీ ఇప్పుడు చక్కగా రెండు బోట్లలాగా ఉంటాయి. రోజు సాయంకాలం ఆ కాశీ గంగను శుభ్రం చేస్తూ దాంట్లో తెల్లటి నీళ్లు కనబడుతూ ఉంటాయి. అంటే పరిరక్షణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే భారతీయ సనాతన సంప్రదాయంలో గంగకు ఉన్నటువంటి విశిష్టత, భగవద్గీతకు ఉన్నటువంటి విశిష్టత, గోమాతకు ఉన్నటువంటి విశిష్టత మన మానవులను సంసారం అనే సముద్రం నుండి దాటించడానికి కావలసిన ఏమిటి అన్నాడు. గీత, గోవిందుడు, గోమాత, గంగ. చూడండి, గీత, గోమాత, గోవిందుడు, గంగ, ఇవి నాలుగింటిని పట్టుకుంటే ఏమైతుంది? మన సముద్రం, సంసార సముద్రం. అందుకే సంసారాన్ని చిన్న చిన్న వాటితో పోల్చలే, సంసార సముద్రం అని పోల్చారు. అటువంటి సముద్రం నుండి ఒక బోటులాగా ఇవి పనిచేస్తాయి మనకు, ఒక నావలాగా పనిచేస్తూ సంసార విముక్తి కలిగి మోక్షగామిగా మారుతూ ఉంటారు. కానీ గంగ గురించి వీళ్ళంతా కూడా చక్కగా చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. వెళ్తూ వెళ్తూ అసలు భారతీయుడిగా పుట్టినటువంటి ప్రతివాడు తన శరీరం పడిపోయిన తర్వాత మరి అస్థికలనేటివి గంగలో కలపాలంటారు. ఇక్కడ మనం ఈ పురాణం వినేటప్పుడు మనకు అన్ని విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే అన్ని విషయాలు తెలుసుకుంటేనే కొంతనన్న లాభం. ఇంకోటి, పెద్ద మనుషులంతా ఉన్నారు ఇక్కడ. మీరు పోయిన తర్వాత మీ కొడుకులో బిడ్డలో మీకు అపరకర్మ చేయరని కాదు, చేస్తారు. కానీ మీరున్నంతలోనే దానం చేసుకోండి, ధర్మం చేసుకోండి, తీర్థయాత్రలు చేసుకోండి. మీ చేత మీరు చేసుకుంటే పుణ్యం ఎక్కువ. కొడుకులు చేయరని కాదు. పున్నామ నరకం నుంచి దాటించేవాడు పుత్రుడు, అంతే కదా. పరమాత్మ ఒకటి చెప్పాడు, మన చేత్తో మనం చేసుకున్నటువంటి దానమే ఎక్కువ ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది అన్నాడు. అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు, ఇక ఈ ఏదైతే గంగ గురించి మాట్లాడుతూ వెళ్తూ ఉన్నారో, ఎందుకు ఇక్కడ గంగ ఇంత పవిత్రమైంది, గంగలోనే కలపాలి మన అస్థికలను ఎందుకంటారు అపరకర్మలు అంటే చెప్తూ ఉన్నాడు. ఇక్కడ కాశీఖండంలో ఆవరణలు కూడా ఉన్నది మనకు. ఎందుకంటే పరమాత్మ మానవుడు దేహం నశించిపోయిన తర్వాత, దహనం చేసిన తర్వాత దేహం అనే పదమే దహించబడేది దేహం, దహించబడేది దేహం అంటారు. అటువంటి దేహాన్ని దహనం అయిపోయిన తర్వాత ఆ ఆత్మ ఏదైతే ఉంటూ ఉంటుందో 3 రోజులు అగ్నిలో ఉంటుంది. 3 రోజుల తర్వాత ఎముకలు తీసుకుపోయి గంగానదిలో కలిపినప్పుడు జలంలో ఉంటుంది. 3 రోజులు గాలిలో తిరుగుతూ ఉంటుంది. నిన్న కూడా చెప్పాము, 10వ రోజు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అయితే ఈ అస్థికల గంగానదిలో కలిపినప్పుడు ఏమైతాయి? గంగానదిలో తొందరగా ఆ బొక్కలు పవిత్రమై కరిగిపోతూ ఉంటాయి. కరిగిపోయిన తర్వాత